Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నీది జ్ఞాని నీకేమన్నా ఉందా లవ్?
ఓ
మనం ఫ్రీ బర్డ్ మనం.
వాడు ఎట్లా తెలుసా, పుట్టలకెళ్ళి పాములు ఎట్లా వెళ్తే అట్లా వెళ్తే చరిత్ర.
ఏ వీళ్ళందరికీ కుళ్ళు, నేను సింగిల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న లైఫ్ అని చెప్పి కుళ్ళు
చెప్పు జ్ఞాని.
నేను కూడా ఏం చెప్పినంటే
అట్లే చెప్తుంటారు అన్నీ నా మీద.
లేదా లవ్ ఏం లేదు.
ఏం లేదు మనం
ఉండేది కదా. నేను ఒకసారి చూసాను నీ ఫోన్.
ఒక అమ్మాయిని డీప్
నేను ఒకసారి నీ పక్కన ఉంటే ఒక ఆమె ఫోన్ చేసింది.
ఆగా ఒక్క నిమిషం ఆగా.
అరే ఉండరా బేబీ వస్తున్నాను, చేస్తాను, బయట ఉన్నాను, పార్టీలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను రా అని చెప్పి సైడ్కి వెళ్ళి మాట్లాడేసి వచ్చాను.
నైస్
నేను వెనకే ఉన్నాను, చూడలే.
సైడ్కి వెళ్ళి పబ్బుల సైడ్కి వెళ్ళి మాట్లాడి వచ్చి అప్పుడు
పబ్బులో కాదు బయటే పని ఉండి చిన్న పని ఉండి
బయట నువ్వు ఎందుకు కలిసినావు, మీకేముంది?
మంచిగా
కలిసా, ఇంటర్వ్యూ కోసం అనేసి వచ్చి కలిసా.
అప్పుడే కలిసి ఇంటర్వ్యూ అప్పుడే చేసుకోదా మరి ఈరోజు ఎందుకు
నువ్వు ఉంటే ఇదే ఇలా మాట్లాడకపోతే ఎలాగా?
లేదు.
అంతా ఇప్పుడు
కాదు, ఎంత సైలెంట్గా ఎందుకున్నావు నువ్వు జ్ఞాని?
ఎందుకు ఏం చేద్దాం చెప్పు.
లేదు మంచిగా
వా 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 టైం
అరే
మాట్లాడు.
అమ్మా నీకు తెలియదు మన చరిత్ర.
చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదు చరిత్ర, వాడు అట్లా అంతే.
రక్తాలు చిందిస్తావు వాని కోసం బొట్టు పెడుతూ తిలకం.
ఆరు వల్ల ఇప్పుడు ఇరుక్కున్నావా?
మొన్న ఇరికిన ఒక దాంట్లో
నా వల్ల కాదు అది, అది నీ వల్ల నువ్వే ఇరుక్కున్నావు.
వద్దులే, ఏ చిన్న పంచాయతీ
ఏంటిది
చిన్న కొట్లాట
లొల్లిలా మన నువ్వుడేమన్నా అంటే నాకు సురమంటది ఫ్రీగా
గొడవ? కాదు నువ్వు అది ఇది కూడా ఏమైనా గొడవలకి వెళ్తా ఉంటా బాగా.
వెళ్తా భయ, జెన్యున్ చెప్తాను వెళ్తా. ఎందుకంటే నా తప్పు లేకుండా నన్ను ఎవడన్నా ఆ అమ్మ అని ఏదైనా మాట్లాడి తిట్టిరనుకో నాకు కోపం వస్తుంది.
మరి నీ ఫేమ్ పాడైపోద్ది, అది ఆలోచించు.
మా అమ్మని తిడితే నేను ఎందుకు ఊరుకుంటా? బండి మీద పోతున్నా, ఆరని కొట్టినా, అరే తెరి అంటే అరే నేను ఆరనే కొట్టినా భయ, నిన్ను కొట్టలే, నువ్వు ఎవరు కూడా నాకు తెలియదు, నాకు ట్రిగర్ అయిపోతుంది, నేను మాట్లాడుకుంటాం సెట్ చేసుకుంటా, లేకుంటే తిట్టేస్తాను నేను.
ఏమైంది? ఏం మచ్చ
ఏం కాదు చిన్నది అట్లా అవుతుంది.
ఆరే ముఖమే మచ్చ గిదం కనబడుతుంది.
ఏంది?
అది బ్లాక్ మాకు వచ్చింది ఎందుకో తెలియదు.
ఫ్యాన్ రా,
ఆ ట్యాన్ I'm tan
tan ఇలా వచ్చిందా?
నిజం తల్లి, ఇంకా ట్యాన్ ఇగో.
అది కాదు, దెబ్బ దెబ్బ.
అదొక రకమైన అందం మనకి.
ఇది దెబ్బ అనుకుంటున్నావా? నీ దెబ్బ చిన్నప్పుడు బాల్తో కొట్టినట్టు నువ్వు.
అరే అందం అని చెప్పుబే, అది
చెప్పు.
అలే నాకు ఇది మరక
వచ్చాను.
అదొక రకమైన అందం.
ముక్కు మీద గుత్త ముక్కు ఎందుకు ఇట్లుంటుంది కదా ఇప్పటికి. అంటే అందుకే ఎవరిని తిట్టదు, అమ్మ గిమ్మని తిడితే కోపం వస్తుంది. ఇప్పుడు మన సర్కిల్ మంచిగా ఉంటుంది భయ్యా, ఏ గల్లీలో అయినా గుర్తుపడతారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్న ప్లేస్లో కూడా మన ఫ్రెండ్స్ ఉంటారు. అన్న ఇట్లుందా అంటే తప్పకుండా వస్తారు. కానీ వాళ్ళు వస్తారు అని చెప్పి ఎగరం మనం, ఎవరిని చూసి ఎగరే అవసరం మనకు లేదు. నిమ్మలంగా మంచి విషయాన్ని పిలుచుకుందాం, గొడవలకు వద్దు అనిపిస్తుంది. కానీ ఎవరిని ఎవరు తిట్టుకోకపోతే హ్యాపీ. అంటే అమ్మని తిట్టొద్దు, మనం తిట్టుకుందాం, మన ఫైట్ ఉంటే మనం తిట్టుకోవాలి, అమ్మలని గిమ్మలని తిట్టొద్దు.
నీకు మనోడు ఏదైనా మనోడికి ఫోన్ చేస్తావా?
అట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మేమేం చేసుకుంటాము, మాకు మాకు కామన్ ఫ్రెండ్స్ ఉంటారు.
ఇప్పుడు రాహుల్ అన్నాడు అంటే ఏదో అట్లా.
ఎవరికొరికి
మంచి విషయాలు చేస్తాం భయ్యా వాళ్ళకి
మంచి విషయాలకు మేము అయినా బేసిక్ ఇప్పుడు ఏం కొట్లాడలు గిట్లాడలు లేవు, ఇవన్నీ ఒకప్పుడు ఉంటుండే.
ఏం అప్పుడు నిబ్బ నిబ్బ స్టేజ్లో అని చెప్తున్నా కదా ఇవన్నీ.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏం కొట్లాడతాం రా, ఎవడన్నా కొట్లాడుతుంటారు ఈ అమ్మాయి పూరలు తెలియదురా ఇప్పుడు ఏజ్లా ఇట్లనే ఉంటుంది యూత్ అనిపిస్తుంది. తర్వాత ఈ అమ్మాయి ఎందుకు కొట్లాడతాను అంటే మనమే ముసలోళ్ళం అయినాం కాదు, కానీ కొంచెం తెలిసింది కదా లైఫ్ అంటే ఏంది అని.
వాళ్ళకే తర్వాత రియలైజ్ అయ్యి వాళ్ళే మారుతారు.
నువ్వు రా ఏజ్ నాకన్నా పెద్దోని,
ఏజ్ ఎంత అనుకుంటాం మనం?
నీది నాకన్నా పెద్దదే కదా, నేను ఎంత చెప్పినా
28 27.
చెప్పు.
కరెక్టే.
అంతే ఇప్పుడు అలా చూస్తే సరే ఈ పూరలు మనకు ఏజ్ వచ్చేసరికి తెలుసుకుంటారు కదా అనిపిస్తుంది. ఇప్పుడు కొట్లాడక ఇట్లాంటి ఏం లేవు, ఎవడన్నా లొల్లి చేసినా మనం పక్కకి వెళ్ళిపోతాం.
మనోడు చేయడు తెలుసా కొట్లాటలు, ఓన్లీ పెడతాడు.
వేరే వాళ్ళకు ఇద్దరికి పెడతాడు, కూర్చుంటాడు.
మంచి కూర్చొని ఇక్కడ కొట్టుకోరు, కామెంట్లు వస్తే చూసుకుంటా.
అది ఇంటర్వెట్ రా నువ్వు?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్వెట్.
ఏంది?
ఇంటర్వెట్ అంటున్నా. అంటే తక్కువ మాట్లాడుతున్నావు ఎందుకు?
బయటలతో ఎక్కువ కలవా, ఎక్కువ మాట్లాడవా అని అంటున్నా అనమాట.
ఎందుకు తక్కువ మాట్లాడుతున్నావు? అంటే నార్మల్గా ఇప్పుడైనా కాదు, బయట కూడా సిగ్గుపడతా.
దగ్గులేసింది దానికి. అదే నేను ఏమంటున్నా, ఆఫ్టర్ అయిపోయిన తర్వాత వస్తుంది అలవాటు.
అది వేరే, అది చూసా, అది కూడా చూసా.
అది ఇంకా ఇంట్రోవర్ట్ అప్పుడు.
నువ్వు వద్దురా కింద సౌండ్ పోతా అన్నా కూడా ఒరుతూనే ఉంటాడు. నెత్తి కొట్టుకోవాలి తెలుసా. అరే అమ్మ లేస్తుంది రా నాయన అంటే, నా వాయిస్ ఇంత
అరే నేను ఎప్పుడైనా ఇంట్రోవర్ట్ అంతే, మాకు తక్కువ మాట్లాడి మన పని మనం చేసుకోవడం,
ఇగో ఇది పడ్డదనుకో మైండ్ ఖరాబ్ అయిపోతాం.
అవునా?
అప్పుడు మీరంతా సైలెంట్ ఉంటారు అంతే.
అట్లా
నేను 2-3 సార్లు చూసా. 2-3 సార్లు చూసాను.
అంతే.
బాగా అయిపోయినప్పుడు 3-4 సార్లు వాళ్ళ ఇంటికి డ్రాప్ చేశాను నేనే.
ఒకసారి అయితే నీ కార్లోనే పోయినాం
మనమైతే పట్టిస్తాయా పొక్కలకే పోదు.
అంతే.
నేను చాలా మంచిగా, అరే చెప్పరా,
ఏం చెప్పాడు చెప్పాలా మరి మొత్తం ఆ రోజు అంతా?
చెప్పు
వద్దులే చెప్పు.
చెప్పారా చెప్పే.
2-3 ఉన్నాయి. ఒకటి ఆఫ్టర్ పార్టీ, ఆఫ్టర్ పార్టీ చెప్పాలనా, ఫామ్ హౌస్ లో చెప్పాలనా, ఇంకా
ఆఫ్టర్ పార్టీ లేని ఉంటాడు తెలుసు నాకు.
సరే వాళ్ళు ఏదో అనుకుంటారు కానీ ఇదంతా సరదాగా.
ఫామ్ హౌస్ చెప్పాలనా, ఏదో అనుకునేది లేదు ఉన్నదే.
ఏదో నార్మల్ చిల్ అవుతాడు అంతే, తప్పేముంది.
అయితే నీ క్వశ్చన్లోకి వెళ్దాం దారా.
నీళ్ళు మింగిండా.
మనోడు మింగేస్తాడు.
నీ జర్నీ పటాస్ నుంచి ఈరోజు పొజిషన్ వరకు ఏమైనా చేంజెస్ చూసుకున్నావా నీ లైఫ్లో?
మనం లైఫ్ అప్పుడు ఎట్లుండే, మేమిద్దరం పనికి పోతుండే.
హ్మ్.
వాళ్ళు ఓడు పడితే ఆడు తిట్టుడు, వాడు ఓడు ఓసారి అయితే కొట్టినాడు. మేము క్యాటరింగ్ పనికి పోతే
హ్మ్.
అది ఒకటి తీసుకురమ్మన్నాడు ఫస్ట్.
మరక్ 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 తెలుసు కదా, పాయ
హ్మ్.
ఫస్ట్ గ్లాస్ తెమ్మన్నాడు రా,
మరక్.
హ్మ్.
గ్లాసులు తీసుకురమ్మన్నాడు. తీసుకొస్తున్నా, ఏ ఏనైనా బే మరకలేక అని కొట్టు కొట్టిండు ఇడ సుర్రు మనకు కాలింది, మస్తు కోపం వచ్చింది.
హ్మ్.
మన కోపం వస్తే వాడు కూడా వాడు ఎవడైనా సరే కోపం వచ్చిందంటే ఏదో ఒకటి చేయాలి. అది మరకు ఉంటుంది మంచిగా గరం గరం.
హ్మ్.
తీసుకొచ్చిన వాళ్ళు ఏంటంటే ముస్లిం వాళ్ళ పార్టీ, రౌండ్ టేబుల్స్ మీద కూర్చుంటారు కదా, తీసుకొచ్చిన పట్టుకొని వచ్చిన ఒకటి తీసి పెట్టుకుంటే ఇన్ని మీద ఇటు పోసిన.
ఆ!
అరే bye bye sorry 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 అరే గిరిగా అని చెప్పి వెళ్ళిపోయినా పక్కకి.
ఆ! ఆ!
అదే మన తప్పు కాదు, అట్లా రివెంజ్ తీసుకున్నాం మనం.
హ్మ్.
అది రివెంజ్. ఇక దాని తర్వాత ఇక ఆడిషన్కి అయితే వీడే ఫస్ట్ అరే ఇట్లా షో మంచిగా ఉందిరా చూడనీకి పోదామని ఉండే. చూడనీకి పోదాం అన్నప్పుడు చూడనీకి పోయినప్పుడే హరణ పరిచయం.
హ్మ్.
అరే ఒక ఆర్టిస్ట్ మమ్మల్ని కొంచెం మాట కూడా అన్నాడు ఆ చూడనీకి పోయినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ ఫోటో అడిగినాం అనమాట ఒక ఆర్టిస్ట్ని. అప్పుడు పెద్ద ఆయన ఇప్పటికైనా పెద్ద ఆర్టిస్టే.
హ్మ్.
ఫోటో అడిగితే వెనకాల మా అసిస్టెంట్ వస్తాడు, ఆయనతో దిగన్నారు ఆయనే. అన్నప్పుడు ఇక ఈగోకి తీసుకున్నాడు.
అవునా? ఆ!
నాకు అప్పుడు అనిపించింది
ఇక అరే హట్ అయ్యి అరే మనం పెద్ద ఆర్టిస్టే, మనం కూడా ఈ షోలో చేయాలరా, ఇట్లా అయితే కాదు.
పెద్ద ఆర్టిస్టే.
ఫోటో అడిగితే ఇక ఇయ్యలేదు కదా, అసిస్టెంట్తో దిగనేసరికి వీడికి కోపం వచ్చింది. ఈగోకి తీసుకొని అరే వీళ్ళు ఏంది ఫోటో ఇచ్చేది, మనం ఈ షోలోనే చేద్దాం ఆర్టిస్ట్గా అని చెప్పేసి అప్పుడు హరణ దగ్గర నెంబర్ తీసుకొని ఇక ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అయ్యి మేము చేసినామా.
హ్మ్.
మేము చేసినప్పుడు ఎవరైతే మమ్మల్ని ఫోటో తీసుకో అన్నాడో ఆయన కూడా లేదు సపోర్ట్లో కొట్టిన అనమాట.
హ్మ్.
అంటే ఆయన పేరు కూడా వద్దు, ఆయన ఇక అంటారు పెద్ద ఆయననే.
ఆయన పెద్ద మనిషి. మనం ఎవరు అంటే ఆ సందర్భంలో ఆయన ఎందుకు అట్లా అన్నాడు అనేది మనకు తెలియదు. అది జోక్గా అన్నాడు, సీరియస్ అన్నాడో తెలియదు. కానీ మాకు బాధ అనిపించింది అంతే.
ఆ టైంలో ఇక ఆయన కూడా ఏదైనా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఈ ఆర్టిస్ట్ అన్నప్పుడు ఫ్రస్ట్రేషన్
అంటే నేను ఇయ్యను అంటే ఏమనం, ఎవరికి ఏం ఇబ్బంది ఉండదు, అర్థం చేసుకుంటాం, బిజీ
హ్మ్.
అంతే.
ఉంటాం. నా అసిస్టెంట్ వెనకాల వస్తుంది, ఆయనతో దిగనగానే బాధ అనిపించింది.
హ్మ్.
అప్పుడు ఫిక్స్ అయిపోయిన ఒకటే, దీంట్లోనే కొట్టాలి, దీంట్లోనే మనం చేస్తున్నప్పుడు వాళ్ళు లేచి క్లాప్స్ కొట్టాలని చెప్పి ఫిక్స్ అయి కూర్చున్నాం.
హ్మ్.
ఆడ క్లాప్స్ కొట్టించుకున్నాం.
హ్మ్.
మేమున్న స్టేజ్లో ఆ స్టేజ్లోనే మేము చేస్తుంటే వాళ్ళ ఎపిసోడ్ మాకేసారు కొన్ని రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనిపించింది, అరే ఎవ్వరిని తక్కువ అంచనా వేయద్దు బాయ్, ఎవ్వని జిందగీ ఎట్లుంటుందో ఎవ్వని తెలియదు.
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పటికి కూడా మేము నార్మల్ ఏదైనా వెళ్తుంటే ఎవరైనా ఫోటో అడిగితే ఫస్ట్ ఆపిచ్చేస్తాం. ఎందుకంటే నువ్వు పుసుకున్న ఫోటో వేయలేవు అనుకో, జెన్యున్గా చెప్తున్నా మస్తు తిట్టుకుంటాడు.
వాడు ఎన్ని తిట్టుకుంటాడు, ఎన్ని చేసుకుంటాడు. వాడైతే డైరెక్ట్ అమ్మ దగ్గర నుంచి తిట్టుకుంటాడు డైరెక్ట్, ఈయనకేంద్ర ఇంత బల్పు, ఈ అమ్మాయి ఇయ్యాలి నిన్న మొన్న పేరు వచ్చి ఇంత బల్పు చూపిస్తారు అంటారు.
నేను
ఇది అంతే ఎందుకని ఫోటో ఇచ్చాను అంతే.
అంటే మనము ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఎవరికి తెలియదు, ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకోరు కూడా.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళేం దేవుళ్ళు అర్థం చేసుకోనికి.
అవునవును.
ఆ టైం వాళ్ళు అడిగి చూడగానే అభిమానంతో అడిగారు, ఇచ్చేసి అయిపోతుందని చెప్పి మనం అనుకుంటే మనకు ఏ ప్రాబ్లం ఉండదు.
అడుగుతారు అంతే.
హ్మ్.
ఇక దాని తర్వాత అందరం కలిసి ఒకటేసారి షో మానేసినాం. అదైతే షో మానేసినాక 8 మంత్స్ తర్వాత 9 మంత్స్ తర్వాత నేనే ఒక ఫస్ట్ నితిన్ భరత్ అన్నను కలిసిన, నేను ఇక వెన్నన్న
హ్మ్.
నేనే ఫస్ట్, దాని తర్వాత మేము వచ్చినాం.
దగ్గరికి వెళ్ళిపోయినా. ఇక అప్పుడే మీరు అందరూ అనుకోరు మేమిద్దరం ఏదో కొట్లాడుకున్నాం అని, ఏ కొట్లాట ఉండదు.
హ్మ్.
దాని తర్వాత వీళ్ళు వచ్చి వీళ్ళు గల్లి నన్ను వెన్నన్న పంపి అన్నాడు ఇక వీళ్ళ టీంలకి,
హ్మ్.
మంచి
హ్మ్.
ఏ టీంకి పంపారు ఇప్పుడు
హ్మ్.
పర్ఫార్మరు వేనన్న దొరికిందని చెప్పి వేనన్న పంపించలేడు.
వేనన్న ఇక పంపించలేదు, వీళ్ళ టీంలో ఇక వీళ్ళు ఫిక్స్ అయిపోయారు.
మా టీం అంతా సెట్.
అట్లా మేము మాకు అంటే దూరం ఏం కాలేదు, మేము మంచిగా షూటింగ్ అంతే, distance
డిస్టెన్స్ వచ్చింది.
distance
on screen distance అంతే అది.
అవును. అప్పుడు నేను వీళ్ళ గురించి అని నేను ఆ రూమ్‌లోకొస్తే ఆ పక్క రూమ్‌లో నుంచి ఈయన కలవడానికి నువ్వొచ్చేవాడివి. మన ఇద్దరి పరిచయం లేక అలా చూసుకొని అటు వెళ్ళిపోయేవాడివి ఈయన్ని తీసుకొని.
అట్లా వాళ్ళు మాట్లాడుకుంటుండేది అంతే.
ఎక్కడికెళ్ళేవాడివి? అట్లా. ఆ! అదే. అలాగే.
అయ్యా దాని తర్వాత ఇక కంటిన్యూ అట్లా లాక్డౌన్లో చిన్న చిన్న ఇబ్బందులు, అందరి పడ్డ ఇబ్బందులే కామన్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక అట్లనే షోలు సినిమాలు అన్నీ నడుస్తూ వచ్చినాయి.
హ్మ్.
అన్న పరిచయం అయిండు. ఇక అన్న అయితే ఇప్పుడు నాకు రావాలన్నా నా సొంతం అన్నలకి ఇక అంతే.
అట్లా
హ్మ్.
నాకు సొంతం అన్న లేడు, ఆయన ఉంటే కూడా ఇట్లా ఉండకపోతుండేనేమో, అంత
హ్మ్. హ్మ్.
అంత ఫ్రీగా
ఉంటాడు నాతో.
అవును. ప్రతి విషయం నేనున్న మంచి
మేము నాకు తెలిసి మంత్లో 20 అదే 30 డేస్ ఉంటే 28 డేస్ కంపల్సరీ కలుస్తాం. నేను ఒక 15 డేస్ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి, ఇక మా ఇంట్లో 15 డేస్ ఉంటా అంతే.
హ్మ్. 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 ఫుల్ మొత్తం అంతా మనం నువ్వే. డన్.
అన్న వాళ్ళ ఇంట్లో ఉంటా.
రీసెంట్ ఏ షోస్ చేస్తున్నావు?
జబర్దస్త్ మేమంతా ఒకటి.
ఇప్పుడు జబర్దస్త్‌కి వస్తావా?
మేము ఇప్పుడు
ఇప్పుడు మీరందరూ ఒకటి మళ్ళీ కలిసినారు జబర్దస్త్.
ఒకటి మేము ఎటేటో ఒక దగ్గరకు వస్తాం, తెలియదు అది.
<chuckles> ఏంటి జబర్దస్త్ మళ్ళా <clears throat> మీరందరూ బ్యాక్కి? కొత్త షో వచ్చింది. మళ్ళీ వాళ్ళందరూ బ్యాక్‌కొచ్చారు.
అవును, మన పాత కంటెస్టెంట్లు కానీ పాత టీం లీడర్ కానీ అందరూ వచ్చారు, అందరం వచ్చారు.
ఆర్టిస్టులు అందరిని బ్యాక్ తీసుకొనొచ్చి అందరిని బ్యాక్ తీసుకొని వచ్చేసి
అవును,
మొన్న ఒక సెలబ్రేషన్ చేసిర్రు, 12 years episode
మళ్ళీ ఇప్పుడు హ్మ్. హ్మ్.
పాత జబర్దస్త్ ఎట్లున్నానో ఆ వైపు మళ్ళీ క్రియేట్ చేద్దామని చెప్పి రెండు ఫ్రైడే సాటర్డే వస్తుంది.
ఓన్లీ ఒకటే జబర్దస్త్ 2 అహా!
అంటే జబర్దస్త్ ఒకటే, ఎక్స్ట్రా లేదు.
ఎక్స్ట్రా ఆ!
ఎక్స్ట్రా లేదు, జబర్దస్తే
ఆ ఎక్స్ట్రా ప్లేస్లోనే జబర్దస్త్ అని పెట్టి ఫ్రైడే సాటర్డే రెండు టెలికాస్ట్ చేస్తాం,
అంతే.
2 Telecast చేస్తున్నారు.
2 days.
ఇప్పుడు అందులో మీరందరూ ఒక టీమ్. మీరందరూ ఒక టీమ్. సూపర్. సూపర్. ఇంకా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా ప్లాన్ అనుకున్నారా? ఇలా చేద్దాం, అలా చేద్దాం.
నేను ఒక డ్రీమ్ అనుకున్నా, ఏంటంటే
I డ్రీమా
నన్ను నన్ను ఇంటర్వ్యూ చేద్దాం.
I dream.
నార్మల్గా నాకుండే డ్రీమ్ ఏంటంటే అప్పట్లో రేకుల రూమ్లో ఉన్నప్పుడు అమ్మ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలిరా, ఇల్లు కట్టుకున్న తర్వాత మంచి అమ్మని కూర్చోబెట్టి చాయ్ తాగుతావా కాఫీ తాగుతావా అట్లా చూసుకుంటే చాలు, అదే నా డ్రీమ్ అనుకున్నా. ఆ డ్రీమ్ అయిపోయింది. ఆ డ్రీమ్ అయిపోయిందని అక్కడ అయిపోయినాం అనుకో, ఇంకేం రోజులు అలా కూర్చుంటావు? మళ్ళీ మా అమ్మని ఇంకా మంచి స్థాయిలో ఇంకా చూడాలి, మా అమ్మకి ఇంకా కావాలంటే మంచి పేరు తెప్పియాలని చెప్పి మళ్ళీ తపన. ఇప్పుడు మళ్ళీ లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఏడా డ్రీమ్ అనేది ఏముంటుంది, అది కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
పోతానే ఉండాలి అట్లా అంతే.
పండుకున్నప్పుడు డ్రీమ్స్ కనాలి అంతే, మేలుకున్నప్పుడు పని చేసుకుంటూ పోవాలి.
వీటిని నిజం చేసుకోవాలరా.
చెయ్య
అదే ఒకటి చెప్తావు కదా, అది చెప్పు మాకు ఒకటి చెప్తావు కదా,
ఏంటది?
అది ఏం కాదు చెప్పేస్తా.
చెప్పేసి.
ఇది కరెక్ట్ చూడు, డాడీ నేను
కాదు మీరు మంచిగా చెప్తారు అనుకుంటున్నాడు, వాడు మూతి చెప్తాడు దాని గురించి.
నార్మల్ అది డాడీ నేను అని చెప్పి అంటే మా డాడీ నాది, మా చిన్నప్పుడు మా డాడీ చచ్చిపోయాడు, నాయన చచ్చిపోతే ఇక నాకు గుర్తుండిపోవాలని చెప్పి నేను వేయించేసుకున్నాను. నాకు ఊహ తెలియనప్పుడే మా డాడీ చచ్చిపోయాడు.
చిన్న
మా అయ్య ఎట్లుంటాడో కూడా ఇమాజిన్ చేసుకుంటే అరే కళ్ళ ముంగట కనబడుతున్నట్టు కూడా లేదు, ఓన్లీ ఫోటోలో చూసి అట్లుండే, అంత చిన్నపిల్ల లేదు నేను. అయితే నేను అది వేయించుకున్నా. మా అయ్యతోని ఇట్లా ఎట్లుండే బంధం లేదు మనకి. అయితే టాటూ వేసేటప్పుడు ఇదంతా వేసిండు మనోడు, టాటూ మనోడు వేసిన తర్వాత ఇదంతా వేసిన తర్వాత దీనికి ఒక మీనింగ్ చెప్పిండు భయ్య, జబర్దస్త్ మీనింగ్ చెప్పిండు. అయ్యా కొడుకు రిలేషన్ గురించి హైలైట్ చెప్పిండు.
నువ్వు చెప్పేది చెప్పు మాకు.
చెప్పిన తర్వాత నేను డోర్ బయటకు వచ్చిన తర్వాత మర్చిపోయినా. ఇప్పుడు ఏం చెప్పిండు, ఇప్పుడు అడిగితే ఓనికి ఏమన్నా అడుగుతాను, ఇంటికి వచ్చి చూపించినాక అడిగారు ఇది ఏందిరా అంటే అయ్యా నేను అని చెప్పినాను, డాడీ నేను అని చెప్పిన. ఓకే దీని గురించి ఇదంతా ఏందిరా అంటే తెలుసలేదు, గుర్తుకోసలేదు ఏం చెప్పిండు. అట్లా అందరూ అడుగుతారు అందరూ అడుగుతారు, నాకు ఏం అర్థమవుతలే. ఒకరోజు వీళ్ళు అందరూ వచ్చి అడిగారు ఏంద్రా ఇదంటే టాటూ అది అంటే ఈడ ఏ ఈడ ఈ అని ఉంటుంది. ఈ ఊకి అడుగుతారు అని చెప్పి ఏం చెప్పారు అర్థం కాదు.
ఏ అంటే ఏంటిది
అయితే ఏ అంటే ఏంటిదిరా అంటే ఎక్కడికి పోతున్నావు అని అడుగుతారు. మరి ఏ అంటే ఏంటంటే ఇక్కడ.
ఆడు చెప్పింది మర్చిపోయి ఇంక ఇష్టం వచ్చింది ఈడు చెప్తాడు ఇక అంతే.
<laughs>
నాకు ఇక అదే ఫిక్స్ అయిపోయినా, ఎవరు అడిగితే అదే చెప్తా, ఎక్కడికి ఇక్కడికి.
కాదది. ఇది కాదు, అది ఈస్ట్
అదే నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ దాని మీద అలా ఫోటో వేసి దానికి ఒక పెద్ద మీనింగ్ తోనే వేసిండు
వెస్ట్.
మనోడు ఈస్ట్ వెస్ట్ ఇప్పుడు ఎస్ కూడా వస్తాయి కదరా,
వేస్టోడు. నువ్వు వేస్ట్ ఫస్ట్.
<laughs> సౌత్.
ఇక్కడ ఎస్ కొన్ని అవి రాలేవు, ప్లేస్ సరిపోలేము. ఇంకోటి ఏంటంటే హైలైట్ ఏం తెలుసా, హైలైట్ ఏం తెలుసా,
రోడ్డు మీద ఇచ్చావా ఏంటి?
అదే 30 రూపాయలు తీసుకొని వేయరా రోడ్డు మీద వాళ్ళతో వేయించు.
అది కాదురా ఈ కలర్ లేదు కనబడ్డదంటే గ్రేట్.
<laughs>
నైట్ తాగలేడు, కళ్ళు షార్ప్ ఉన్నాయి.
వీకెండ్ కాదు కదా,
మనం చాలా వీకు తాగితే.
ఏ <chuckles>
ఆఫ్టర్ 12 కొత్త శివ అని వస్తుంది బయటికి.
శివుడు
కాదు, నీకు డీటెన్ రాజు వాళ్ళదే ఏంటి పరిచయం?
నార్మల్ పర్సన్ అంటే మా అంటే ఈ ఇండస్ట్రీ సర్కిల్ నుంచే పరిచయం.
బ్యాచ్ గ్రూప్
గ్రూప్ అంటే నేను పండన్న అంటే బావ బావ అంటే అట్లా పిలుచుకుంటాం. వీడు రాజుగాడు మా తమ్ముళ్ళు అంటే అన్నాను పిలుచుకుంటాం, అట్లా బంధం మంచిగా ఉంటుంది. అందరం ఒక దగ్గర తిరుగుతుంటాం, బాక్స్ క్రికెట్ ఆడుతుంటాం, లోన్ పని చేస్తుంటాం, ఎంజాయ్ చేస్తుంటాం.
ఒకటే దగ్గర
ఒకటే దగ్గర
ఏది ఒకటే రీజన్
గచ్చిబౌలి.
సర్కిల్ ఏమో పిరితేసి అయితే
ఇదే సర్కిల్ కాదు మరి. అప్పట్లో తమ్ముళ్ళు ఒకే రూమ్ లో 8 మంది.
అబ్బా బాగా గుర్తు చేసినావు, మంచి పని చేసినావు. ఇట్లనే ఒకరు ఇంటర్వ్యూ అడిగారని చెప్పి
మరి అంటే అది ఏంటి బ్యాచిలర్ అని చెప్పావు కదా.
ఏ మేము ఫ్యామిలీతో ఉంటాం, మాకు బ్యాచిలర్తో ఏం లాభం మాకు.
నేను చెప్పేది కాదే, లేదు నేను చెప్తా కరెక్ట్. వీళ్ళు మంచిగా ఇప్పుడు నార్మల్ నువ్వనే కాదు జెన్యున్గా చెప్తున్నా, ఇంటర్వ్యూకి పిలిచిర్రు మంచి ప్రేమతో మనం ఇస్తాం. మేము మీ వ్యూవర్షిప్ కోసం అని చెప్పి తమ్ముళ్ళు ఏమి ఇస్తారు తెలుసా? నేనేమని చెప్పినా, ఒక రూమ్ అంటే ఒక మాది 2 BHK ఉంటుంది, దాంట్లో ఒక రూమ్లో మేము 8 మంది కలిసి లోన్ పని చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చిల్ అవుతున్నాం అని చెప్పిన. వాడు తమ్ముళ్ళు ఏమి ఇచ్చింది తెలుసా? ఒకటే రూమ్లో 8 మంది, పాపం Patas Bhaskar పరిస్థితి ఇదా అని వాడు పెడతాడు. నేను చెప్పింది ఏంది, వాడు పెట్టింది ఏంది? అంటే నీ వ్యూవర్షిప్ కోసం నా లైఫ్ ఎందుకు స్పాయిల్ చేస్తావు? నీకు మా అంటే ఆ వ్యూవర్షిప్ పెరుగుతుంది, లేకపోతే సబ్స్క్రైబర్ పెరుగుతారు, నీకు మంచి పేరు వస్తుంది, దానివల్ల నాకు కూడా మంచి పేరు రావాలని నేను చెప్తా. దానికి నీకు ఇష్టం ఉన్నట్టు వేసుకుని అడ్డగోలుగా వేసుకుంటే మన అని ఫోన్ చేసి గలీజ్ గలీజ్ మాటలు తిట్టి పడేసి తీసేసారు.
నేను ఈ వీడియోకి తమ్నెల్ చెప్పాలనా?
కాదు
ఈ వీడియో తమ్నెల్ ఒకటి, మానసతో రిలేషన్షిప్లు ఉన్న ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లేని మర్చిపోలేని భాస్కర్,
అది అది అది
మన చాలా వేరే పెడతాడు
అదొక అది పెడదాం.
<laughs> అది ఇది ఇందాకేదో తమ్నేల్ అనుకున్నాను మొదలు.
మర్చిపోయినావా?
మంచి తమ్నేల్. ఒక CELEBRITY ని సెల్ఫీ అడిగితే అసిస్టెంట్తో తీసుకో అన్నారా?
అది మేమన్నామని చెప్పక వాళ్ళు అన్నారు.
<laughs> కాదు ఇప్పుడు వాళ్ళు మీరు ఫ్రెండ్సేనా? ఆ CELEBRITY మీరు?
ఫ్రెండ్సే కలుస్తాంగా
ఆయనకి మేము గుర్తులేము, ఆ పర్సన్ మేమే అని అర్థమైందా?
ఓకే ఓకే ఓకే.
నీకు గుంపులో
స్టూడెంట్స్గా వచ్చినప్పుడు
అంతే.
గోవిందలాగా జరిగింది అది.
ఆయన ఎర్లీ మార్నింగ్ ఏ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో, ఏ డిస్టర్బెన్స్లో ఉన్నాడో, ఫ్రెండ్సే
కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ CELEBRITY మీరు.
ఫ్రెండ్స్ అంటే పెద్ద ఆయన అమ్మ అన్నలు అంటాడు, గురువు అంతే, పెద్ద పెద్ద.
అన్నలాంటి వాళ్ళు అంటే కలుస్తాం, మాట్లాడతాం అంతే.
ఏవేవో వస్తున్నాయి ఒక 2-3 ఫోటోలు నాకు జరిగినవే. నేను ఒకసారి అంతే, నాకు
అవును నీకైందా?
నువ్వు అట్లా అన్నావా నా అసిస్టెంట్ దిగమని?
సేమ్.
నువ్వు అన్నావా?
అయ్యే నువ్వు
నేనెందుకంటానే బాబు, నాకు అసిస్టెంట్ లేడు, నాకు అసిస్టెంట్ లేడు.
మేము ఇరికియొద్దా నిన్ను?
యా
నిన్నన్నారా?
నాకు సేమ్ సిచ్యువేషన్, అసిస్టెంట్ దగ్గర తీసుకో.
ఇప్పుడు చూపి వాళ్ళకి
మరి మళ్ళీ కలిసినావా మరి తర్వాత?
మీరు ఫ్రెండ్సే
అంతే ఒకటే
అది వాళ్ళకి తెలియదు, నాకు తెలియదు.
అంత ఒకటి
సేమ్ సిచ్యువేషన్ జరిగింది.
ఆ టైం
మేబీ సేమ్ పర్సన్, అవతల పర్సన్ ఎవరో తెలియదు కానీ మనకి తర్వాత మాట్లాడుకుందాం.
అంత
చాటింగ్ చేసుకో.
నేను కొన్ని కొన్ని అడుగుతా, కొన్ని గేమ్ షో అనుకుంటే లేకపోతే కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
అడుక్కో అన్న. మేము ఏం పెట్టినాను ఒక టైటిల్ పెట్టుకుంటావు నువ్వే అనుకో. అది
<laughs>
ఆయన 16 చూపిస్తుండే, 16 తీసి బయట పెట్టు,
అవునమ్మా ఫోన్ చూపిస్తాడు
యా
ఫోన్లో చూసి ఆన్సర్ చెప్పు
ఐఫోన్ చెప్పు,
కాదు,
కూడా
మాది కూడా ఐఫోనే.
నీకే
నీకే అంట. రెడీ.
ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయిని మెయింటైన్ చేసావు?
ఏంటంట?
ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయితో తిరిగావా?
ఫస్ట్ నా మెయింటెనెన్స్కే నాకు డబ్బులు ఉండే చక్క. ఫస్ట్ ఓపెన్ మాట్లాడుకుంటే నా పిల్ల కాకుండా ఇంకో పిల్ల నేనేడ పోషించాలి?
అసలు ఆ పిల్ల
ఆ రియాక్షన్ అలా లేదు.
వాడు నవ్వుతున్నాడు, నాకే
అది నాకెందుకు నవ్వు వచ్చింది అంటే అసలు కాదు కాదు, ఫస్ట్ ఉన్న పిల్లనే గొప్ప అంటే ఇంకొకరా?
నువ్వు ఉన్నావా?
నా ముఖానికి ఇంకొకరు ఊహించుకుంటున్నావు అని నాకు చెప్తున్నావు చూడు, ఇది హైలైట్ ఉంది ఈ షోలో ఈ రోజు రాత్రికి.
అది నాకు అందుకు నవ్వు వచ్చింది. అందుకు నవ్వు వచ్చింది నాకు. అండ్ అది వేరే అనుకుంటున్నాను.
ఇక ఒకటే అబ్బా, ఏం చేసినా తెలిసిపోతుంది. మనం ఏ మంచి ఇగో మంచి చేసినా చెడు చేసినా తెలిసిపోతుంది. అన్ని చెప్పే చేసుకుంటాం. అంటే నేను లంగన దొంగన అనేది అన్ని నేను ఫస్ట్ చెప్పేసిన. నేను ఇట్లుండే ఇట్లున్నా, ఇప్పుడు ఇట్లున్నా అన్ని చెప్పేసిన. సో నాకు ఇప్పుడు అటువంటిది ఏ భయం లేదు, కుల్ల కుల్ల ఉన్నా.
నీది నీ గర్ల్ ఫ్రెండ్ లేదా?
మనం ఫ్రీ బర్డ్, మనము అంతే, రిలాక్స్.
మనం ఎగురుకుంటూ పోతాడు, ఎటు పోతాడు, ఎటు కాలో సార్ వాడిని అడగరా, అది నన్నే చూస్తావు.
ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఎలాంటి స్టంట్లు ఏమైనా చేసావా? స్టంట్
స్టంట్ చెప్పి బస్సులో పడ్డా, 2 సార్లు పడ్డా బస్సులకి. ఊరి పేరు సహా చెప్తా, ఊరి పేరు కూడా చెప్తా. చిన్న మంగళవారం అని చెప్పి మన మొయినాబాద్ దగ్గర ఉంటుంది.
కామెడీ చేస్తున్నావా?
అమ్మతోడు.
ఏ ఉంటది చిన్న మంగళారం పెద్ద మంగళారం అని చెప్పి.
ఏ మొయినాబాద్ డబ్బా, మన మొయినాబాద్
నువ్వు గూగుల్లో సెర్చ్ చేయ పేరు కూడా ఊరు కూడా వచ్చేస్తుంది.
ఆడ ఉంటుంది ఆ పిల్ల. ఆమె మా జూనియర్, నేను ఇంటర్లో ఉన్నప్పుడు.
చూడు అమ్మాయిలే లేరు అన్నారు, ఒక ఇద్దరే అన్నాడు.
నేను నాకు అప్పట్లేంది, నేను కొంచెం కొంచెం పొట్టిగా ఉంటుంటే కొంచెం బక్కగా ఉంటుంటే ఏ హైట్ ఉంటావే, ఆత కిందకి వస్తావు నువ్వు, కరెక్ట్ నా చేతి కింద.
ఇప్పుడు ఏం పెద్ద పొడుగున్నట్టు.
ఏ కింద కింద?
అరే హిందీలా
ఇగో నా ఆత కింద లేడా ఇప్పుడు ఈడు?
అట్లా అయితే ఎంత గలీజ్గా ఉన్నారా మీరు? అయితే ఆ పిల్ల నా జూనియరు, ఆ పిల్లని నేను పటాయించామని చెప్పి మస్తు తిరుగుతుంటే ఆమె కోసం ఒక్కరోజు కూడా వెనక తిరిగి చూడలేపు, ఏం చేయకపో. అయినా మనం కృషి, మన పట్టుదల అస్సలు తగ్గేదిలే, పడాలి ఇలా పడేయాలి పిల్లని అని చెప్పి మస్తు పోతుంటే ఒకరోజు ఏం చేసింది, లంగరోజులోనే ఆమె బస్సు దిగిపోయింది. నేను మొయినాబాద్లో దిగుతుందేమో అని చెప్పి అట్లనే పోతున్నా. ఆ పిల్ల చూస్తే దిగి ఇట్లా వెనక చూసి వెనక నడుచుకుంటూ పోతుంది. బస్సులోకి దన్నుమని దుంకిన మళ్ళా పడ్డా.
అంటే బేసిక్ గా వీనికి బస్సు ఇటు పోతుంటే దుంకి ఇటు కాలని తెలియదు వానికి, ఇటు వస్తాడు.
అంటే ఇటు పోతుంది ఆ పిల్ల,
వాడు ఇటుకు వస్తాడు, వీడు వెనక కొడతాడు.
ఇటు ఉరికిన దమ్మని పడ్డా, మళ్ళీ నెత్తి దెబ్బ తాకింది. లేచి చూసుకుంటే గుమ్మ అంటుంది. నాకేం అర్థం అవుతలే, పిల్ల అట్లా పోతుందా, పిల్ల చేయి ఇంకోటి పట్టుకుని పోతుండు. దీని అక్క దీని అమ్మ నెత్తి వలిగిన కానీ ఇంత బాధ లేదు కదా, ఈ పిల్ల ఇంకోటి.
ఆయన కోసమే దిగిపోయింది బాబు.
అది వీనికి తెలియదు.
నీకు
కోటరు చెప్పు.
ఏ నాకు అమ్మాయి, నేను ఎవరి కోసం స్టంట్ వేయలే అంతగా.
ఇంప్రెస్ చేయడానికి ఏమైనా చేసావా?
ఒక పిల్లని
అరే ఓ ఇవన్నీ లేని ఓని అన్ని పుట్టిస్తాడు వీడు. అయితే
వీడి గురించి చెప్తే నాకు 2 రూపాయలు ఇస్తావంటే చెప్పు, నేను ఇప్పుడే చెప్తా.
ఇస్తా, తీసుకో.
ఇప్పుడు ఇయ్యను. 2 రూపాయలు మరి అందుకే లేదు, హ్యాండ్ క్యాష్ కావాలి నీకు.
గూగుల్ పే చేస్తాడు.
ఒక పిల్ల ఉండే ప్రపోజ్ చేసి, అంటే వీళ్ళు అనుకున్నారు కానీ ఆ పిల్ల ఏం దేకలే కథ అంతా.
ఆడు వీనికి బేసిక్గా చెప్పినా కదా అప్పుడే, వీళ్ళందరూ రిలేషన్లు ఉన్నారు, ఇప్పుడు నేను ఒక్కనే సింగిల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను అని వీడిని ఏం చేద్దామని చెప్పి ఇట్లా చెప్తుంటారు ఏదో ఒకటి నా మీద.
నువ్వు మంచినో చెడ్డనో అంటే నువ్వు ఏం చెప్తావు?
చెడ్డోడని చెప్పుకుంటాడు
మంచివాడిని.
వాడు అంతే.
అరే అరే నేను నా ఫోన్ బయట పెట్టేస్తా.
పెట్టిరా పోయాడు, సౌండ్ వస్తుంది వైబ్రేషన్.
మీ ఎక్స్ I miss you అని నీకు మెసేజ్ పెడితే ఏం చేస్తావు?
బ్లాక్లో ఉంటుంది కాబట్టి రాదు మెసేజ్ నాకు.
నెక్స్ట్ అదే బ్లాక్ చేస్తావా, రిప్లై ఇస్తావా?
నేనే చెప్తున్నా, బ్లాక్లో ఉంది కాబట్టి రాదు.
బ్లాక్ లోనా?
ఇప్పుడు నాకు
ఎందుకు ఇందాక కదా మాట్లాడుతున్నా అని చెప్పు ఇందాక.
అంటే ఈడు
ఏ ఎప్పుడు జమానా మాట స్టార్టింగ్ లో ఆమె చెప్పేటప్పుడు
రిలేషన్ లో వచ్చినప్పుడు.
నువ్వు మొన్న ఇంటికి కూడా పిలిచానని చెప్పి ఒక కొత్త
ఎక్స్ కాదు పిలిచింది నా పిల్లని, మా పిల్లని పిలిచిన ఎక్స్ ఎందుకు పిలుస్తా? ఎక్స్ పిలుచుకోవచ్చు, ఇదిగో ఇదిగో చూడు కొత్త పిల్ల వచ్చింది చూడు, ఇది నా లవర్ అని చెప్తా. నీ కోతి అది మూతా కోత అన్ని ఇష్టం అడుగుతున్నా.
ఓకే చెప్తా. ఓకే
ఇప్పుడు మరి నాకు లేదుగా ఎక్స్, ఏం చేద్దాం?
ఇప్పుడు ఈ క్వశ్చన్ అటేస్తారు, రా క్వశ్చన్ ఇటేసి దాన్ని రెండు యాడ్ చేసి
ఇంది కూడా వచ్చింది, ఈ రెండు పెట్టుర్రి, నాది పెట్టినప్పుడు ఇంది కూడా పెట్టాలి.
లేదు చెప్తున్నా, దానికి లింక్ చేస్తే ఎదుటోళ్ళకి అదే అనిపిస్తుంది.